ఎంఆర్పల్లి సమీపంలోని గాంధీపురం సర్వే నంబర్ 15లో గౌరవంగా తమ స్థలంను ఖాళీ చేయమంటే తమపై దాడికి సైతం దిగుతూ మహిళ అనే ముసుగులో బ్లాక్ మెయిల్కు ప్రయత్నిస్తోందని యశోదపై పోలీస్ అధికారులు, న్యాయస్థానాలు జోక్యం చేసుకుని యశోద చేస్తున్న కుట్రకు సంబంధించి తమ వద్ద ఉన్న ఆధారాలను పరిశీలించి తమకు న్యాయం చేయాలని, బ్లాక్ మెయిలర్ యశోద కుటుంబంపై చర్యలు తీసుకుని తమకు న్యాయంగా రావాల్సిన తమ స్థలాన్ని ప్రభుత్వం మాకు అప్పజెప్పాలని Tirupati ప్రెస్ క్లబ్లో బుధవారం మీడియా ముందు రాజేశ్వరరావుతో కలిసి సిపిఐ నేత చిన్నం పెంచలయ్య మీడియాకు వివరించారు. గత సీనియర్ సిపిఐ దిగ్గజాలకు వారసులుగా స్వర్గస్థులైన చండ్ర రాజేశ్వరరావు పేరును డి రాజేశ్వరరావుకు, ఇతని తమ్ముడు పుచ్చలపల్లి సుందరయ్య పేరును సుందరయ్యగా నామకరణంగా గత దశాబ్ద కాలం క్రితం పెట్టుకోవడం జరిగిందని వివరించారు. అటువంటి కమ్యూనిస్ట్ ఆదర్శాలు కలిగిన ఈ కుటుంబంపై యశోద దాడులకు పాల్పడుతూ భయాందోళనకు గురిచేస్తూ రోడ్డుకి ఈడుస్తున్నదని, దయచేసి యశోద కుటుంబంపై వెంటనే చర్యలు తీసుకోవాలని కమ్యూనిస్టు రాజేశ్వరరావుతో కలిసి కమ్యూనిస్టు స్థానిక సిపిఐ నేత చిన్నం పెంచలయ్య ఆవేదన వ్యక్తం చేశారు. గత 2 దశాబ్దాలుగా యశోద ఈ స్థలంపై కన్నువేసి బాగా వేసిందని ఆరోపించారు. ఈమె అన్నింటికీ తెగించి పోలీస్ స్టేషన్, ఎస్పీ ఆఫీసులలో మాపై ఫిర్యాదులు చేస్తూ తమపై కేసు పెట్టాలని చూస్తున్నదని కన్నీటి పర్యంతమయ్యారు. మహిళలకు ప్రభుత్వం కల్పిస్తున్న చట్టాలను కబ్జా ముసుగులో చుట్టాలుగా మార్చుకున్నారని ఆవేదన చెందారు. ఈ బరి తెగించిన కుటుంబం నుండి తమకు రక్షణ కల్పించాలని, మా దగ్గర ఉన్న వీడియో, ఫోటోలలో ఉన్న సత్యాలను గ్రహించి యశోదపై చర్యలు తీసుకోవాలని మీడియాకు తన సెల్ ఫోన్లో ఉన్న సాక్ష్యాలను, నిజాలను ప్రదర్శించారు.
మేము ఖాళీ చేయాలని చెప్పి అప్పుడు మేము నోటీస్ ఇచ్చామండి, ఖాళీ చేయమని. ఖాళీ చేసే ప్రసక్తి లేదని ఎస్పీ గారికి కూడా మేము కంప్లైంట్ ఇచ్చామండి. పోలీసులు పిలిస్తే ఖాళీ చేయమని చెప్పి నాకు నోటీస్ ఇచ్చారు కదా, కోర్టు వాళ్ళు ఏ చెబితే అది చెప్పి చేస్తాను, నేను ఖాళీ చేసే ప్రసక్తి లేదని చెప్పి వాళ్ళ ముందు కూడా చెప్పిందండి. ఇప్పటికీ తర్వాత తర్వాత ఏంటంటే ఈ స్థలం ఎవరిదో నాకు తెలియదు, కొచ్చి వాళ్ళు ఎవరో వచ్చి స్థలం మాదని చెబుతున్నారు, హతీరామ్జీ మఠం వాళ్ళు మాదని చెబుతున్నారు. కాబట్టి అది మీరు తేల్చుకున్న దాకా నేను అసలు ఎవరికి చేసే ప్రసక్తి లేదు, నేను ఖాళీ చేయనన్నానండి. అంటే దాన్ని బట్టి అర్థమవుతుందండి ఆమె దుర్బుద్ధితో మేము ఇచ్చిన డబ్బులు ఎగ్గొట్టడానికి స్థలం కూడా కాజేయాలన్న ఉద్దేశంతోనే తను ఈ అందరితో ఏం చెబుతుందంటే, నేను ఆడదాన్ని, కష్టాల్లో ఉన్నాను, నన్ను అన్యాయం చేశారు, అది చేశారండి. కానీ మీరు చూస్తూ ఉండండి, అక్కడ వచ్చి ఎంత దుర్భాషలు ఆడుతుందో మీరు బహుశా ఈ 2-3 10 రోజులుగా మీరు చూస్తూ ఉండి ఉంటారు. ఎంత మాట్లాడే విధానంలో కూడాను ఆ స్థలంలో మాకు పోవాలంటే కూడా భయంగా ఉందండి. ఆ రకంగా మమ్మల్ని చాలా ఇబ్బందులు పెడుతోంది. అన్ని సోషల్ మీడియాల్లో ప్రచారం చేస్తుంది, పేపర్ల ద్వారా మాకు చేస్తూ ఉంటుంది. ఇప్పటిదా మేము గౌరవంగా ఉపాధ్యాయ వృత్తుల్లో ఉండి రిటైర్ అయిన వాళ్ళము. మానసిక క్షోభకు గురి చేస్తుంది. మేము ఈ వయసులో మేము ఇన్ని అవస్థలు పడతా చాలా బాధపడుతూనే ఉన్నాము. కాబట్టి ఆ అమ్మాయి నుంచి మాకు రక్షణ కల్పించాలి. ఏ టైంలో వచ్చి ఏదో ఒక రకంగా గందరగోళం సృష్టించి మళ్ళీ మా మీద కేసు పెడతాం కోసం అని మేము స్థలంలో వెళ్ళటానికి కూడా భయపడే పరిస్థితిలో ఉందండి. కాబట్టి మాకు ఆవిడ మాకు అడ్వాన్స్ ఇవ్వలేదు, 6 లక్షల రూపాయలు తీసుకుంది. అందరితో మాత్రం చాలా దుష్ప్రచారం చేస్తుందండి. కాబట్టి ఆవిడ నుంచి మాకు రక్షణ కల్పించాలి. మా స్థలాన్ని మాకు స్థలం నుంచి ఆవిడ నుంచి మాకు రక్షణ కల్పించాలండి.